రావుల చంద్రశేఖర్ వెంట కదం తొక్కిన బీఆర్ఎస్ శ్రేణులు. మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఆరు, పన్నెండు, ఇరవై రెండు, ఇరవై మూడు వార్డులలో పర్యటించి బీఆర్ఎస్ అభ్యర్థులు ఏర్వ అరుణ, కవితా నాయక్, శ్రీకర్ గౌడ్, అలేఖ్య యధమ్మల తరపున విస్తృతంగా పర్యటించి ఇంటింటి ప్రచారం నిర్వహించారు అని జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ తెలిపారు. ప్రజలు రావులకు అపూర్వ స్వాగతం పలికి గత అనుభవాలను, రావుల చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకున్నారు. మెట్టుపల్లి ఆరు వార్డులో పెద్ద మనుషులు రావుల చంద్రశేఖరరెడ్డికి తమ గ్రామానికి చేసిన సేవలను గుర్తుచేసి భావోద్వేగానికి గురయ్యారు. రావుల చంద్రశేఖర రెడ్డి ఆత్మీయంగా పలకరించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. నిరంజన్ రెడ్డి అభివృద్ధిని ఆదరించాలని రావుల చంద్రశేఖరరెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మా హయాములో మౌలిక వసతులు కల్పిస్తే శాశ్వత అభివృద్ధి పనులను నిరంజన్ రెడ్డి సాధించి పెట్టినారని, మరోసారి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపిస్తే నేను నిరంజన్ రెడ్డి కలిసి అభివృద్ధిని కొనసాగిస్తామని అన్నారు.
అన్నా సార్, అన్నా ఓకే, ఇక్కడ చూడాలి sir. One second sir, sir sir Okay sir, right.
శ్రీకర్ గౌడ్ చింటూ గారు ఇరవై మూడుకే మన ఓటు. మంచినీటి సమస్య.
Seenu, Chintu, Chintu, Chintu.
ఒక్కసారి సార్, సార్ వన్ సెకండ్ sir, ఒక్కసారి ఫోటో పాంప్లెట్ పట్టుకోండి.
వనపర్తి పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా నాకు అత్యంత ఆప్తులైనటువంటి పెద్దలందరినీ మెట్పల్లిలో కలవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా నన్ను అనేక ఏళ్ళుగా నేను వాళ్ళతో కలిసి పనిచేసిన ఆ అనుభూతి, ఆ అనుభవాలన్నీ మళ్ళీ వాళ్ళు గుర్తు చేసుకునే సందర్భం వచ్చింది. చాలా ప్రేమ గల వ్యక్తులు ఇక్కడంతా. వీళ్ళందరి ప్రేమ అభిమానాలతోన రాజకీయాలలో మేము ఇంతకాలం ముందుకు సాగగలిగినాం. నిరంజన్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఇవాళ ఇక్కడ ఆరో వార్డులో వారు సూచించి ఆశీర్వదించిన అభ్యర్థి సోదరిమణి కవిత గారిని ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పక్షాన కారు గుర్తు మీద అమ్మాయి పోటీ చేస్తుంది. చదువుకున్న అమ్మాయి, మరి పది మందికి సహాయపడే మనస్తత్వంతో అమ్మాయి పనిచేస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏకోన్ముఖులుగా అందరూ అభిమానించి పోటీకి నిలబెట్టినారు. తప్ప గెలవడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న ఇబ్బందులను తొలగించడానికి సహాయపడడానికి ముందుకు వస్తుందని చెప్పి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వంలో వనపర్తి మున్సిపాలిటీ గతంలో జరిగిన అభివృద్ధిని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని అందరినీ కూడా అటువైపు ఆలోచన చేయమని. ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, పదవులు తాత్కాలికం, పనులు ఎప్పుడు శాశ్వతం. మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని వాళ్ళు గుర్తు చేస్తుంటే ఆనందం అనిపిస్తుంది. అదే రీతిన నిరంజన్ రెడ్డి గారు గత పది సంవత్సరాల్లో వనపర్తి పట్టణంలో కూడా పెను మార్పులు వచ్చినాయి. ఆ మార్పులన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, గుర్తిస్తున్నారు, అభిమానిస్తారని నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ తప్పనిసరిగా వనపర్తి మున్సిపాలిటీలో మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిలబడిన అభ్యర్థులు గెలవాలని, గెలుస్తారని ఆశిస్తూ ఇక్కడ ఉన్న పెద్దలందరి ఆశీర్వచనం సోదరిమణి కవిత మీద ఉండాలని చెప్పి తప్పకుండా గెలుస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను. Thank you.
అన్నా అశోక్ అన్నా,
నార్మల్ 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 తీసుకుంటే నార్మల్.
అట్లా ఒకటి ఇట్లా ఒకటి తీసుకో.
రెడీ అని రమ్మను.
రెడీ ఏం లేదు ఇక్కడ పెద్ద మనిషి
రెడీ వచ్చానా?
ఇంత దూరం నడవలేడు ఆయన. ఘటన సార్.
అచ్చా,
సార్ ఇక్కడ బాగా
ఎన్ని పడతాయి ఇందులో?
అన్నా అన్నా కృష్ణాన వాళ్ళ తమ్ముడు రాములు
రావాలి ఇక్కడ.
ఇంకా చూడండి కొంచెం వన్ సెకండ్ చూడండి sir. Sir one second sir sir one second sir one second sir
Chintu Chintu. Okay.
one second.